ఒకప్పుడు శ్రీకాకుళం జిల్లా పేరు చెప్తే వెనుకబడిన ప్రాంతంగా చెప్పుకొచ్చేవారు. కానీ ఇప్పుడు దేశవ్యాప్తంగా శ్రీకాకుళం పేరు చెప్తే శ్రీవారి సన్నిధిని గుర్తొచ్చేలా చేశారు ఆ రైతులు. శ్రీవారి సన్నిధికి శ్రీకాకుళం జిల్లాకు ఏంటి సంబంధం అంటారా? శ్రీవారి లడ్డు ప్రసాదాల్లో ఉపయోగించే బెల్లం ఎక్కడదో తెలుసా? శ్రీకాకుళం జిల్లా నుండి వెళ్తుంది అన్నది ఎంతమందికి తెలుసు? ప్రపంచవ్యాప్తంగా శ్రీవారి లడ్డు కోసం తాపత్రయపడిన వారంటూ ఉండరు. అలాంటి శ్రీవారి లడ్డూలో ముడిసరుకుగా వాడే పదార్థం బెల్లం. ఇప్పుడు ఆ బెల్లమే శ్రీకాకుళం జిల్లా వాసుల పాలిట వరంగా మారింది. తిరుమల తిరుపతి దేవస్థానం వారు మొదట చిత్తూరు బెల్లాన్ని వాడేవారు. కానీ అది సేంద్రియ పద్ధతిలో సాగులో లేనందువలన ఆ బెల్లాన్ని నిలిపివేశారు. తర్వాత చిత్తూరు నుండి శ్రీకాకుళం జిల్లా వరకు సేంద్రియ పద్ధతిలో సాగు చేస్తున్న రైతుల వివరాలు తీసుకున్న TTD ఆ రైతుల వద్దకు నేరుగా వెళ్లి వారు పండించి బయటకు తీసిన బెల్లాన్ని నేరుగా పరీక్షించి ఆ బెల్లాన్ని సుమారు 120 రకాల పరీక్షలు చేయించిన అనంతరం ఆముదాల వలసకు చెందిన నిమ్మతొర్లవాడ ప్రాంత రైతులకు దక్కింది శ్రీవారికి సేవ చేసుకునే అదృష్ట భాగ్యం. ఇప్పుడు సేంద్రియ ఎరువులతో శ్రీవారికి నెలకు 100 టన్నుల బెల్లాన్ని ఆ ఊరు నుండే సప్లై చేయాలని కోరింది TTD. అంటే శ్రీవారి లడ్డు తిన్న ప్రతి నోరుకు శ్రీకాకుళం జిల్లా బెల్లం రుచి తాకుతుందనే చెప్పాలి కదా. అయితే ఈ సేంద్రియ పద్ధతిలో ఆ ఇద్దరు చిరంజీవి రైతులు తీసుకున్న నిర్ణయంతో ఆ ఊరికి చెందిన మిగతా రైతులు కూడా సేంద్రియ సాగుకు మొగ్గు చూపుతున్నారు. ఇప్పుడు శ్రీవారి నిత్య నైవేద్య నివేదానికి సుమారు 100 టన్నుల బెల్లాన్ని ఆ నిమ్మతొర్లవాడ రైతులను సప్లై చేయమని కోరింది TTD. కానీ ఇప్పుడు 40 టన్నుల వరకు మాత్రమే TTDకి సప్లై చేయగలుగుతున్నారు ఆ రైతులు.
పండించినటువంటి పంటలతో తిరుపతి దేవస్థానానికి వెంకన్న స్వామికి ప్రసాదంగా కానీ భోజన రూపంలో కానీ ఇవ్వాలనే ఉద్దేశం వాళ్ళలో కలిగింది తిరుపతి దేవస్థానంలో. అప్పుడు ఆ ఉద్దేశం ప్రకారం మా జిల్లాలో బెల్లం ఉంది, కొంత పసుపు ఉందనేసి మన జిల్లా నుంచి ఆర్డర్ చేయడం జరిగింది. ఆర్డర్ చేయడం జరిగిన తర్వాత అన్ని జిల్లాల నుంచి బెల్లాన్ని రకరకాల దినుసుల్ని వాళ్ళు టెస్టింగ్ చేయడం జరిగింది. అలాగే మా బెల్లాన్ని కూడా వాళ్ళు టెస్టింగ్ చేయడం జరిగింది. 120 టెస్టులు చేస్తే ఆ 120 టెస్టుల్లో భూమిలో ఎరువేసిన, పై పొలం నుంచి నీరు వచ్చినా, ఎరువులేసి నీరు వచ్చినా, లేకపోయినా ఇందులో మందులు వేసినా, కలుపు మందులు చల్లినా, ఎందులోనైనా సరే ఆ టెస్టులో తెలిసిపోద్ది. అన్ని జిల్లాలు ఇంచుమించు చిత్తూరు దగ్గర నుంచి శ్రీకాకుళం వరకు టెస్టులు చేస్తే అన్ని జిల్లాల్లో కూడా ఆ కెమికల్ రిజల్ట్ పూర్తి స్థాయిలో రాలేదు. మా జిల్లాలో మాది మాత్రం ఆ పూర్తి స్థాయిలో ఒక నలుగురు రైతులకు వచ్చింది.
ఆ ఉద్దేశంతో మా బెల్లాన్ని ఆ దేవస్థానానికి తీసుకోవాలనే ఆర్డరు మాకు రావడం జరిగింది. వాళ్ళైతే 100 టన్నుల బెల్లం కావాలన్నారు. మేమైతే 100 టన్నుల బెల్లాన్ని మేము ఇవ్వలేము, 40 టన్నుల వరకు ఇస్తాము అని చెప్పడం జరిగింది. విడతలు విడతలుగా జనవరి లాస్ట్కి ఒక 10 టన్నులు, ఫిబ్రవరి లాస్ట్కి ఒక 10 టన్నులు, మార్చి ఏప్రిల్ అలాగే 4 విడతల్లో 40 టన్నుల బెల్లాన్ని తోలడానికి మేము అగ్రిమెంట్ రాసుకోవడం జరిగింది. ఆ అగ్రిమెంట్లో మేము అగ్రిమెంట్ రాసేటప్పుడు కూడా ఒక ఒప్పందం అనేది చేసుకోవడం జరిగింది. మా బెల్లంలో ఎటువంటి కెమికల్స్ మళ్ళీ అక్కడ వాళ్ళు టెస్ట్ చేసినప్పుడు, బెల్లం వెళ్ళిన తర్వాత కూడా టెస్ట్ చేస్తారు. చేసినప్పుడు కెమికల్ బెల్లంలో మీరు కెమికల్ రిజల్ట్ కానీ వచ్చినప్పుడు అయితే మా బెల్లాన్ని మీరు రిటర్న్ చేయొచ్చు, లేని ఎడల్లో ఇక్కడ ఉండే మార్కెట్ రేటుకి మాకు అమౌంట్ వేయొచ్చు అనే ఒప్పందం ప్రకారం మేము మా బెల్లాన్ని తీసుకోవడం అనేది వాళ్ళు జరుగుతుంది. ఇదే సార్.
క్రషర్ వద్ద తయారైన బెల్లాన్ని మేము ఏంటంటే <clears throat> బండి సహాయం లేదా ట్రాలీ సహాయంతో ఈ గోడౌన్కి బెల్లాన్ని తీసుకొస్తాం. తీసుకొచ్చిన బెల్లాన్ని ఒకసారి దీన్ని ప్యాకింగ్ చేస్తాం.
ఓకే భయ్యా, వెళ్ళిపో.
ఈ విధంగా అక్కడ ఉంటుంది కదా క్రషర్ దగ్గర, ఇలా వదిలేస్తే ఏంటంటే తేమ అనేది ఎక్కువ ఉంటుంది. అందువలన దీన్ని మనం ఒక పిన్ని సహాయంతో దీన్ని టైట్గా ఇలా చేసుకొని ఒకసారి చెక్ చేసుకుంటాం. ఈ విధంగా ఉన్నవన్నీ కూడా సైడ్ పెట్టేస్తాం సార్ మేము ఇవన్నీ కూడా. ఎందుకంటే ఇది మనం మార్కెట్ చేసేటప్పుడు తర్వాత స్వామివారికి ఇచ్చేటప్పుడు ఒక మంచి నీట్గా ఉన్న మొక్కలు ఇవ్వడం కోసం మేము చేస్తున్నాం.
అలాగే సార్. ఓకే.
ఈ విధంగా రద్దుగా ఉన్నవన్నీ కూడా మేము సైడ్ పెట్టేసి ఫైనల్గా ఏంటంటే మంచి బెల్లాన్ని అంతా కూడా మేము ఈ విధంగా ఇదిగోండి ఇలా రబ్బర్ వేసుకున్న తర్వాత ఇలా ఉంటాయి. ఇలా వేసిన బెల్లాన్ని పూర్తిస్థాయిగా ఇక్కడ స్టోర్ చేసుకుంటాం. ఈ స్టోర్ రూమ్ ఎలా ఉండాలంటే గాలి వెలుతురు మనకు అవసరానికి వచ్చేలా ఉండాలి. ఎందుకంటే బెల్లాన్ని ఎక్కువ రోజులు మన నిల్వ ఉంటుంది. నిల్వ ఉండేటప్పుడు చీకటిగా ఉన్న ప్రాంతంలో అయితే నిల్వ ఉంటే ఈ బెల్లంలో ఉన్న గట్టితనం ఒక 6 నెలల వరకు కూడా దీని సామర్థ్యాన్ని పెంచుతుంది. మేము ఈ విధంగా తయారు చేసిన బెల్లాన్ని ఇలా బాక్సుల రూపంలో 36 కేజీలు పడుతుంది సార్. ఇలాగా కింద ఒక లేయర్ గడ్డి వేసి 36 కేజీలు మేము ప్యాక్ చేసిన తర్వాత ఇక్కడ ఒక తాడు సహాయంతో కట్టి బాక్సులకు అందజేసి తిరుమల స్వామివారి దేవస్థానానికి మేము పంపిస్తాం సార్ ప్రసాదం నిమిత్తం. ఈ విధంగా ప్రకృతి సిద్ధంగా మేము తయారు చేసిన బెల్లాన్ని దేవస్థానానికి పంపించడం మాకు ఎంతో అదృష్టం, అది మహాపుణ్యంగా మేము భావిస్తున్నాం. మాతో పాటు ఈ గ్రామంలో కూడా బెల్లాన్ని పంపించడం మాకు స్వామివారి నిజంగా ఒక వరంగా ఇచ్చినట్టు మేము భావిస్తున్నాం.
ఇది శ్రీవారికి శ్రీకాకుళం జిల్లాకు ఉన్న సత్సంబంధం. ఇలానే శ్రీకాకుళం జిల్లా అన్ని రంగాల్లో భవిష్యత్తులో మరింత ముందుకు వెళ్లాలని ఆశ.